Hi friends, Baahubali cinema మాయాజాలాన్ని రగిలించిన ఎవరికి తెలియని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో. Baahubali కేవలం సినిమా కాదు, ఇది భారతీయ సినిమా లోకాన్ని అంతర్జాతీయంగా కూడా ఒక తుఫానులా కదిలించిన సాంస్కృతిక ఘట్టం. ఎస్ఎస్ Rajamouli దర్శకత్వంలో వచ్చిన ఈ franchise movie Baahubali the beginning 2015లో, Baahubali 2 the conclusion 2017లో వచ్చి వరల్డ్ వైడ్గా 1800 కోట్లకు పైగా వసూలు సాధించి బాక్స్ ఆఫీస్ రికార్డును తుడిచిపెట్టింది. ఇది అందరికీ తెలిసిందే. Prabhas ను పాన్ ఇండియన్ సూపర్ స్టార్గా మార్చింది ఈ గొప్పతనం దాని ధైర్యమైన కథాగమనంలో ఉంది. మహాభారతం వంటి ఇతిహాసాల నుండి స్ఫూర్తి పొందిన ద్రోహం, వీరత్వం, భవితత్వంతో నిండిన కథను హాలీవుడ్ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్, మొదటి సినిమాలోనే 2000+ VFX Shorts, భారీ సెట్స్, 100 అడుగుల మాహిష్మతి ప్యాలెస్, ఎంఎం కీరవాణి రూపొందించిన గూస్ బంప్స్ ఇచ్చే సంగీతం అద్భుతంగా అనిపించింది. ఇది భాషలకు అతీతంగా ప్రేక్షకులను ఏకం చేసింది, ఎన్నో రికార్డ్స్ సృష్టించింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? పాన్ ఇండియా సినిమా ప్రపంచ తరంగానికి మార్గం తీసింది. దక్షిణ భారత సినిమా జాతీయ స్థాయిలో రాజ్యమేలగలదని నిరూపించింది. కానీ దీన్ని నిజంగా అద్భుతంగా చేసింది ఏంటి? స్క్రీన్ వెనుక దాగి ఉన్న కష్టం, కొత్తదనం, ఈచ్ పాయింట్స్ విశేషాలు, లోతైన విషయాలు, ప్రొడక్షన్ విశేషాలు, అలా తవ్వి ఎవరికి కూడా తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇవి ఈ సినిమా మాయాజాలాన్ని రగిలించిన ఆసక్తికరమైన విషయాలు కాబోతున్నాయి. మరి ఆ విషయాలేంటి ఇప్పుడు చూద్దాం. చూస్తే కాలకేయుల కోసం సృష్టించిన కొత్త భాష, కాలకేయ గిరిజన యోధుల కోసం సాహిత్య రచన, మదన్ కార్కే 748 పదాలు, 40 వ్యాకరణలు, నియమాలతో కిలికి అనే కొత్త భాషను సృష్టించారు. పదాలు తిరగబడితే వ్యతిరేక అర్థం వచ్చేలా, ఉదాహరణ మీ అంటే మీన్, నీవు అంటే నిమ్. భారతీయ సినిమాలో ఇలాంటి కల్పిత భాష మొదటిసారి అన్ని డబ్బింగ్ వర్షన్లో వినిపిస్తుంది. ఫ్యాన్స్ ఈ భాష వింతైన ఆకర్షణ గురించి ఉర్రూతలూగించింది. ఇది యుద్ధ సన్నివేశాలకు ఒక రహస్య కోడ్ లాంటిది. నెక్స్ట్ రానా యొక్క నిజ జీవిత గుడ్డి టచ్, రానా బ్లైండ్నెస్. భల్లాల దేవ యొక్క భయంకరమైన చూపు, అది రానా యొక్క వ్యక్తిగత జీవితం నుండి వచ్చింది.
చిన్నతనంలో ఒక కన్ను, కుడి కన్ను దానం చేసిన కార్నియా వల్ల గుడ్డిది. ఆ వాస్తవాన్ని అతను పాత్రలోని ఒక కన్ను ఫీలింగ్లో పోషించాడు. ప్రతి స్టే డౌన్ను ఇంకా వ్యక్తిగతంగా చేశాడు. వెనుక దాగి ఉన్న విలన్ స్వాగ్ను fans method acting on steroid అని చెప్పుకొచ్చారు. ఇంకా ఆ జలపాతం ఎక్కే సీన్ VFX magic. శివుడు 100 అడుగుల జలపాతం ఎక్కే ఐకానిక్ సన్నివేశం కేరళలోని అతిరవల్లి జలపాతం వద్ద చిత్రీకరించారు. కానీ ఈ భారీ జలప్రవాహం పూర్తిగా VFX సృష్టించింది. సైన్స్ ద్రవ గణిత శాస్త్రాన్ని అనుకరించడానికి 100 రోజులకు పైగా మొత్తం 2 సంవత్సరాలు పట్టింది. శివుని స్వేచ్ఛ స్ఫూర్తిని ప్రతిబింబించే ఈ సీన్లో 11 గంటలకు పైగా రా ఫుటేజ్ నుండి సన్నివేశాలను తొలగించారు. Baahubali the epic కోసం వెయిట్ చేస్తున్నాం మనమందరం. అలాగే నెక్స్ట్ చూస్తే Prabhas 30 కేజీల ఖడ్గం, సెట్లో జిమ్ సామ్రాజ్యం, యుద్ధ ఖడ్గం. సాధారణ చేతిలో పట్టుకునే ఖడ్గం చాలా తేలికగా ఉండాలి, బట్ ఇది 30 కేజీ ఊపడానికి Prabhas గ్లాడియేటర్లా శిక్షణ పొందాడు. సెట్లో 1.5 కోట్లు వ్యక్తిగత జిమ్ను నిర్మించుకున్నారు. అలాగే వాలీబాల్ కోచ్ను తన ఇంట్లో కూడా నెట్ వేసేశారు. 5 ఏళ్ల పాటు ఇతర సినిమాలను స్వీకరించకుండా dual role Amarendra Baahubali and ఇంకో క్యారెక్టర్ కోసం తన శరీరాన్ని కాన్వాస్గా మార్చాడు. అలాగే నెక్స్ట్ చూస్తే మొత్తం సినిమాల కంటే ఖరీదైన క్లైమాక్స్ Baahubali 2లోని ఎపిక్ ఫైనల్ యుద్ధం, దానికి 30 కోట్లు ఖర్చయ్యాయి. ఇది సినిమాల మొత్తం బడ్జెట్ కంటే ఎక్కువ. భారీ సెట్ను తొలగించే ముందు 24 అవర్స్ కంటిన్యూస్గా షూట్ చేసి తీసిన ఈ సీన్స్ చరిత్రను ఆవిష్కృతమైనట్లు అనిపించింది. అండ్ Rajamouli కామియో ముందుగా ప్లాన్ చేసిన ట్విస్ట్లు ఏంటంటే మనోహరి పాటలో Rajamouli కనిపిస్తారు. ఆ పాటకు ముందు మద్యం అమ్మే వ్యక్తిగా Rajamouli ని చూశాం. అది అతని చమత్కార కామియో. స్క్రిప్ట్ రాయకముందే 3-4 కీలక సన్నివేశాలను ఈ పాత్ర కోసం లాక్ చేశాడు. శివగామి నదిలో అలా చేతిపైన శిశువును పట్టుకోవడం, కట్టప్ప శిశు మహేంద్రకు నమస్కరించడం, ఆ గుండెలదిరే ట్విస్ట్, శివగామి మరణం, వారసుడి ప్రకటన అన్నీ ఒకే రోజు జరిగాయి. ఆమె ధరించిన ఆకుపచ్చ ఎరుపు బార్డర్ చీర ద్వారా హింట్. Prabhas Rajamouli 7 పిచ్లను రిజెక్ట్ చేశాడట. అన్నీ Prabhas ను రాజుగా చూపించేవే. అది స్క్రిప్ట్ ఓకే కాకముందు. అండ్ నెక్స్ట్ మొదటి స్థానంలో నిలిచిన రికార్డులు. భారతదేశంలో మొదటి పూర్తి 4K movie ఇది. AMDతో VFX కోసం సహకరించిన మొదటి చిత్రం జురాసిక్ వరల్డ్ టీంతో సొంత మ్యూజియం ఉన్న మొదటి సినిమా. ఆ అగ్నిస్ పోస్టర్ 50,000 చదరపు అడుగులు, ఫుట్బాల్ మైదానం కంటే పెద్దది. మూవీ రిలీజ్ తర్వాత హాలీవుడ్ స్టూడియోలు Rajamouli ని సహకారం కోసం వెంబడించాయి. ఆ తర్వాత Baahubali తాళి, Satellite gold mines. అహ్మదాబాద్లోని ఓ హోటల్లో, ఆ హోటల్లో సినిమా విందుల నుండి స్ఫూర్తి పొంది Baahubali తాలి అని పేరు పెట్టి విడుదలకు ముందే Baahubali 2 శాటిలైట్ థియేటికల్ రైట్స్తో 500 కోట్లు సంపాదించింది. అప్పట్లో అసాధ్యం అది. ట్రైలర్ 24 గంటల్లో 50 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అడ్వాన్స్ బుకింగ్లో ఒక్క రాత్రిలోనే 1 మిలియన్ టికెట్లు అమ్ముడయ్యాయి. హైదరాబాద్లోని ఓ ఐమాక్స్ థియేటర్లో మాత్రమే 1.2 కోట్లు రిలీజ్కి ముందు సాధించింది. నెక్స్ట్ స్క్రీన్ వెనుక దాగిన lore. Baahubali the last legends animation series ఫ్రేమ్లో కామిక్స్ సైడ్ స్టోరీలు వెతుకుతాయి. కట్టప్ప శిశు మహేంద్రను చంపేసిన వెంటనే కలుసుకున్నట్లు ఫ్లాష్ బ్యాక్లో గాయాలు సూచిస్తాయి. ఆసేడ్ సహాయకురాలు ఆమె క్యారియర్ పావురం ద్వారా సైన్యం రహస్యాలను దొంగిలించింది. ఫ్యాన్స్ ఇదే సీక్వెల్కు మార్గం చేస్తుందని ఊహించారు. అదేవిధంగా నెక్స్ట్ ఫ్యాన్స్ను రగిలించిన పాన్ ఇండియా విప్లవం. ఈ మూవీ పాన్ ఇండియాగా రూపొందించబడలేదు, కేవలం Telugu లో డబ్బింగ్తో, కానీ 50+ లాంగ్వేజెస్లో ఇలాంటి రిలీజులకు స్ఫూర్తినిచ్చింది. ఫ్యాన్స్ Prabhas, రానా, Tamanna, Anushka ఫైరీ కెమిస్ట్రీని ఆరాధించారు. డైలాగులు జాతీయ గీతాలయ్యాయి. Rajamouli ఆస్కార్ స్నాబ్కు తేలిగ్గా తీసుకున్నాడు. అవార్డులు నా గేమ్ కాదు, ప్రేక్షకుల హృదయాలను చేరడమే అని భావించారు. ఈ విషయాలు Baahubali గొప్పతనం అదృష్టం కాదని చూపిస్తాయి. ఇది అవిశ్రాంత అభిరుచి, టేక్ మాయాజాలం, కొంత పిచ్చి కలయిక. మీకు ఇష్టమైన కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపాడు? థియరీ ఏమిటి? లేదా ఈ ఫ్యాక్ట్స్లో ఏది మిమ్మల్ని షాక్ చేసింది? లోతుగా డ్రైవ్ చేస్తే దశాబ్దం తర్వాత కూడా ఫ్యాన్స్ గుండెల్లో ఈ మూవీ ఎందుకు రగిలిపోతుంది తెలుస్తుంది. జై మాహిష్మతి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for your support. ఈ సపోర్ట్ ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను.